జై శ్రీరామ్. ఈ నెల 25/12/2024 బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు.
ముమ్మిడివరం నగర పంచాయతీ కౌన్సిల్ హాల్ నందు 2025-26 సంవత్సరాలకు బడ్జెట్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నగర పంచాయతీ చైర్మన్ కామిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన, కమిషనర్ రవి వర్మ ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా స్వర్గీయ భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా జెండాలోని అంశాలను కేంద్రం వివరించారు. కౌన్సిలర్లు వార్డులలో పలు సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్, ఫ్లోర్ లీడర్, కౌన్సిలర్లు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రూపాయలు. జాలా రాంబాబు కాంట్రాక్టర్ దేవ 567 రూపాయలు. శ్రీ శారద సత్యనారాయణ కాంట్రాక్టర్ అమలాపురం వారి అంచనా రేటు కంటే 5% ఎక్కువ అనగా 81,424 రూపాయలు 35 పైసలు. కావున పై తెలిపిన ఇద్దరు టెండర్దారులు శ్రీ జాల రాంబాబు కాంట్రాక్టర్ దేవభక్తులు వారి అంచనా రేట్లు కనుక 77,560 తెలిసిన సార్ తక్కువ టెండర్ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించమండి. శ్రీయుత Director of Animal Husbandry Department Vijayawada వారు మరియు శ్రీ సంచాలకులు పురపాలక శాఖ ఏపీ వడ్డేశ్వర వారి ఆదేశం animal birth control, anti birth control operation చేయించి పునరుత్పత్తి నియంత్రణకు ఏఆర్బి యాంటీ.
చేయడానికి ఇబ్బంది అనేది ఉందండి. ఎందుకంటే ఇది ఇంచుమించు 26-27 కిలోమీటర్ల వైశాల్యం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి వార్డుకి ఒక్కరు కూడా పెట్టినా కూడా సరిపోవట్లేదు సారు. కాబట్టి కొంచెం పారిశుద్ధ్య కార్మికులు పెంచడానికి పైనుంచి కొంచెం పర్మిషన్ తీసుకొచ్చినట్లయితే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా 82 లక్షలు ఇచ్చి ఈ యొక్క రోడ్లు డెవలప్మెంట్కి ఓన్లీ నగర పంచాయతీలోనే రోడ్ల డెవలప్మెంట్ అనేది మీ చేతుల మీదుగా జరగడం అనేది మా ముమ్మిడివరం యొక్క నగర పంచాయతీ యొక్క అదృష్టంగా భావించుకుంటూ, మరి కమిషనర్ మాట్లాడతారు మీరు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.